దూల తీరిపోయింది ఎకరా నారేసే వారికి. అంటే కూడా పనులు లెక్కనే ఇవాళ, అంటే మనం పనులం కాబట్టి పని చేసుకోవాలి. Hi hello welcome to Mad Creations. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇప్పుడు ఈ రోజు అయితే కొంచెం పని ఉంది. ఎందుకంటే మాకు నాటు పెట్టే ఉంది. మొన్న ఒక 2 వేలు నాటు పెట్టలే అని చెప్పినా కదా. ఎట్లా అంటే మొత్తం మేము కర్ర చలికినాం కానీ ఆ 2 వేలు అంత పోయినసారి పత్తి పెట్టినాం అన్నమాట. ఈ పత్తిని ఇప్పుడు మేము నాటు పెడదామని చూస్తున్నాం. పత్తిని మొత్తం దొబ్బిచ్చేసినాం. మళ్ళీ వచ్చే 6 మంత్స్ ఏం చేస్తామంటే వానకాలం ఇప్పుడు మళ్ళీ ఏంటంటే పత్తి పెడతాం అనమాట. ఒకసారి నాటు పెడదామని చూస్తున్నాం. మా దగ్గర నారు లేదు. వేరే వాళ్ళ దగ్గర నారు ఏం చేయాలంటే వాళ్ళకి మిగిలింది దాన్ని వీక్కొని వచ్చి మనం ఎత్తుకొని ఈడేసుకోవాలి. ఈడేసుకొని నాటు పెట్టాలి మనది. ఇవాళనైతే నారు వీక్తారు మా మామూలు దాంట్లో. తర్వాత అక్కడ నారు మోసుకొచ్చి రేపు నాటు పెడతారు అనమాట. ఇవాళ ఏంటంటే ఇవాళ రేపు కలిపి ఒక వ్లాగ్ చేస్తా, ఈ రెండు కలిపి. ఎందుకంటే ఓన్లీ నాటుది ఒకటే చూపెడదాం అనుకుంటాను, అందుకే ఈ రెండు కలిపి ఒక వ్లాగ్ చేస్తా. ఇప్పుడైతే నేను డీజిల్కి పోతానా, డీజిల్ లేవాలి మళ్ళీ. ఇవాళ డీజిల్ లేదు, రోజు పొద్దుగాల పోవాల్సి ఉంటుంది. ఓ 50 లీటర్లు లేవాలి ఇవాళ. మన బంక్ దగ్గర దాకా తెచ్చినాం. బండ్లు అయితే పెట్రోల్ అయిపోయింది. వరకు 3 సార్లు చౌకేసుకొని వచ్చినాం. బంక్ దగ్గరికి అయిన వాళ్ళు ఒక 300 బంక్లో పెట్రోల్ కొట్టిస్తాం. నా క్యాన్లో మిగతాది 4700 నా క్యాన్లో కొట్టిస్తాం. ఇప్పుడైతే బంక్ దగ్గరికి వచ్చిన, బండ్లు అయితే పెట్రోల్ అయిపోయింది. 300 పెట్రోల్ కొట్టు. నిన్న డీజిల్ ఎందుకు లేకుండే మొన్న ట్యాంకర్ రాలే.
ట్యాంకర్ రాలేదు సండే రోజు. సండే డిపో బంద్. నిన్న వచ్చింది.
డీజిల్ లెక్క వేరే వేరే కాడ మంతిని పోయి తెచ్చుకున్నా మొన్న.
5:30కి ఏమో వచ్చినట్టున్నారు.
ఆహా, అటే కొడతారా ఇటే కొడతారా డీజిల్? బండి పెట్రోల్ కొట్టాను అని చెప్పి. ఇప్పుడైతే డీజిల్ కొట్టుకుంటాను మనం. ఇప్పుడైతే ఇంటికి వచ్చిన. ఇదైతే నేను క్యాన్ ఇట్లా తెస్తా. నేను ఆల్రెడీ పోయిన వీడియోలో కూడా మీకు చూపెట్టినట్టున్నది క్యాన్ ఎట్లా తెస్తాను బండి మీద. ఇట్లా పట్టుకుని వస్తా ముందట 50 లీటర్ల క్యాన్. ఈ క్యాన్ కింద పెట్టిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేస్తా వీడియో. మన క్యాన్ అయితే ఇక్కడ పెట్టిన దించిన తర్వాత ఇప్పుడు ఏం పని అంటే ఫస్ట్ అయితే కొంచెం ఫుడ్ తినాలని, టిఫిన్ చేయలేదు పొద్దున్న నుంచి. ఆ టిఫిన్ చేసి మళ్ళీ పొలం దగ్గర పోవాలి. పొలం దగ్గర నాటు అని చెప్పిన కదా, రేపు నాటు, ఇవాళ నారు వీక్తాను కదా, పోయి కొంచెం హెల్ప్ చేద్దాం అక్కడ. అయితే మనం పొలం దగ్గరికి వచ్చినాం. పొలం దగ్గరికి వచ్చినా ఏ దోయలు నాటు పెట్టాడు అవి మీకు చూపెడతా. చూపెట్టి నారు మోసుకొస్తా. నారు మోసుకొచ్చి నారేయాలి. ఇక్కడ ఏంటంటే మాకు ఇక్కడ ఎకరం ఉంది, ఎకరం నాటు పెట్టేది ఉంది అని చెప్పినా కదా. అంటే 2 దోయలు, 2 దోయలకు ఒకటే దోయకు సరిపడా నారు ఉన్నది ఇక్కడ. మా వాళ్ళు వీక్తారు అక్కడ. అది అయిపోయిన తర్వాత మళ్ళీ మా ఇంకొక పాత పొలం కాడికి పోవాలి. పాత పొలం కాడ మా పొలం పక్క కొంచెం నారు ఉన్నది. అది ఇది రెండు పట్టుకొస్తే ఈ దోయ నాటైద్ది అన్నమాట. ఇప్పుడైతే ఇవి దోయ దగ్గరికి వచ్చినానికి ఈ దోయ చూపెడతా నేను, అది ఎట్లున్నదో కదా. ఈ నాటు పెట్టే దోయలు అయితే ఇది ఉన్ను ఆ దోయ, ఈ రెండు దోయలే నాటు పెట్టాలి. ఆ దోయ ఈ దోయ. ఇప్పుడు ఆ కింది దోయకు నారు సరిపోద్ది అనుకుంటా. ఈ దోయకైతే వేరే కంచె లేవాలని చెప్పినా కదా. అందుకని అయితే నేను బుద్ధాలు ఫోన్ చేసిన, ఒక 2-3 గంటల తర్వాత రా అని చెప్పిండు, నాకు కొంచెం పని ఉంది అన్నాడు. ఇప్పుడు ఆడికి పోయి అయితే ఫస్ట్ ఇక్కడికి పోయి ఒక నార తెచ్చి ఆ దొయ్య ఫిల్అప్ చేసిన తర్వాత మళ్ళీ ఈ దొయ్య నింపాలి. మీకు అక్కడ చూపెడతా, ఇక్కడ చూపెడతా, ఈ దొయ్య ఎక్కడ తెస్తాను అనేది. మా మమ్మీ వాళ్ళును మా ఇంకొక నాన్నమ్మ వాళ్ళు వీక్తారు అన్నారు. అడిగిన వాళ్ళు వాళ్ళని కూడా చూపెడితే వాళ్ళు ఎట్టున్నారు తీసేదని. మా మామ వాళ్ళ పొలం కాడికి అయితే వచ్చి ఉండే, అక్కడ వాళ్ళు నారు వీక్తారు. మా మమ్మీ మా ఇంటి పక్క వాళ్ళు కైకిలు వచ్చింది ఒక ఆమె మాకు. వాళ్ళు ఇప్పుడు ఆ నారు వీకిన తర్వాత తీసుకొని పోవాలి కదా, తీసుకొని ఒడ్డుకు పెట్టుకుంటాను నేను. ఒడ్డుకు పెట్టుకొని కొన్ని అయితే వాళ్ళు ఒడ్డుకు పెట్టిర్రు, కొంచెం కొన్ని కట్టలు కట్టిన తర్వాత ఒడ్డుకు పెట్టుకొని తీసుకొని పోతా. ఇప్పుడైతే నారు ఎక్కువ నత్తాను, ఇగో ఇట్లా మీదికి వెళ్ళి ఎత్తుకొని వస్తాను. ఎక్కువ కాదు కొంచెమే, అందుకే ఎత్తుకుంటానా. ఇట్లా మా అంటే ఒక 20 డబ్బాలు అయితే కావచ్చు. ఎకరం ఎకరన్నర నారు ఇక్కడ వెళ్తుంది. ఇంకొక 6 ఎకరానికి వేరే కాడ తీసుకోవాలని చెప్పిన కదా. ఇది ఇట్లే ఎత్తుకొని లాగ్ చేస్తాను. అక్కడికి పోయిన తర్వాత ఇది దించి మీకు నేను పొలంలో ఎట్టయితే కూడా చూపెడతా. నేను పొలంలో దిగేయ్యా, ఎందుకంటే కట్టలు కదా ఇవి, ఒడ్డు మీకెళ్ళి వేసురుతా అన్నమాట. సో ఇట్లా మేము ఇట్లా గమాలలో ఎత్తుకొచ్చి ఈడ ఎత్తాను. ఇట్లా ఒక్కొక్క అక్కడ ఒకటి వేసిన కుప్ప, ఇక్కడ ఒకటి వేసిన, అటు వెనక ఒకటి వేసిన. మా నాన్న అయితే మంజల్తాండు, ట్రాక్టర్ దగ్గరికి వెళ్ళి దిగుతుండు కదా. మా నాన్న మంజల్లిన తర్వాత ఇవి తీసి పొలం వేయాలి మళ్ళా. మా డ్రైవరును మా వాడు ఇద్దరు అక్కడ ఉన్నారు, కనిపిస్తారు కదా. నేను జూమ్ చేసి చూపెడతా మీకోసం కొంచెం. ఇగో మంజల్తో కనిపిస్తారు కదా మీకు.
మన బండి అయితే పోతుంది ఇప్పుడు. ఇక్కడ నారు వంచేయాలి. మా నాన్న వేద్దామని చూస్తాడు, ఇక్కడ నేను కూడా వేస్తా నారు వంచి. ఇప్పుడు ఆడికైతే పోతాను నారు వంచి చేస్తాను. దొయ్యలో ఒక గమలు అయితే మనకు తెలిసిపోద్ది దొయ్యకి ఎంత పడుతుందని. అందుకే ఇప్పుడైతే పోతాను. మేము ఇట్లా ఒడ్ల మీకెళ్ళి విసురుతాం అన్నమాట. ఒడ్ల మీకెళ్ళి ఎందుకంటే కట్టలు కట్టుకున్నాను, అందుకే ఒడ్ల మీకెళ్ళి విసిరితే కొంచెం లోపలి పడుతుంది, మళ్ళీ బురదలు దిగే అవసరం ఉండదు అనమాట. అందుకే ఒడ్ల మీకెళ్ళి విసురుతాండు. మనకి ఇప్పుడు ఎంత పడుతుందో వేసుకొని చూసుకుంటాడు అనమాట, ఎంత వరకు అవుతుంది అనేది. ఇక్కడ తక్కువ నారు ఉందని చెప్పినా కదా, మా అంటే ఒక 10, 15 వరకు అయితే కావచ్చు, 15-20 గమాలు అయితే. అందుకే మేము వేసుకొని చూసుకుంటే మనకి ఎంత నారు పడుతుంది, ఎంత అయిపోతుంది అని తెలుస్తుంది. మా వాడైతే అక్కడ వేస్తాడు, అక్కడ గండి తొప్పుకొని పోయిండు. ఇప్పుడైతే ఇగో నారు ఇట్లా వంచేసుకోవాలి, మేము ఇట్లా ఇసురుతుంటాం అనమాట. నేను అందుకే కట్టలు కట్టించింది. ఈ కట్టలు కట్టేయకుండా ఈ దగ్గర దగ్గర వేసేవారికి దిగేసిరా అవుతుంది. ఆ దిగేసిరా అనే పెద్ద పంచాయతీ ఉండకుండా ఈ కట్టలు కట్టించుకొని దూరం దూరం వేసుకుంటాను. ఇట్లా వేసుకోవాలి. నాకు తెలిసి మేమైతే ఇప్పుడు ఒక 4 గమాలు తెచ్చినా అని చెప్పినా కదా, ఇంకా తేవాలి గమాలు. మొత్తం ఒక 20 రకం మోసేది ఉన్నది. ఇది ఇట్లా వేసుకోవాలి. ఇంతసేపు కొంచెం మా నాన్న వేసి ఉండే, మళ్ళీ ఇప్పుడైతే నేను ఎత్తాను. ఇక్కడికి వెళ్ళి చూస్తే చూస్తే బాగానే పడుతుంది అనిపిస్తుంది, కానీ ఎత్తనే తెలుస్తుంది ఇక ఎర్రగా పోతుందని. చూసుకుంటూ పోతే సరిపోతులే అనిపించింది. అందుకే ఒకసారి వేసి చూద్దాం, ఎత్తే ఎర్రగా పడుతుందని అర్థమవుతుంది. అందుకే ఎట్లయితే వేసుకుంటానా. అక్కడనైతే మా నాన్న మంజల్తాండు. ఇదైతే అంత కంప్లీట్ చేసిన వాళ్ళే మళ్ళీ వ్లాగ్ కంటిన్యూ చేస్తా. మనమైతే ఇక్కడ పీకిన నారే సరిపోలేదు, మా మామూలు దగ్గర పీకినా అని చెప్పినా కదా, మా అంటే ఒక దొయ్యన్నర వరకు అయింది. మీకు చూపెడితే ఇప్పుడు అది. ఇప్పుడు మా పొలం పక్క నిన్న మేము అలికిన మీకు ముందు వీడియోలో చూపెట్టినట్టున్నా, ఆ పొలం దగ్గర ఇంకొక 2 బస్తాలు నారు పట్టుకురావాలి. ఆ నారు పట్టుకొని వచ్చి ఇది ఇగో మీకు ఇది కనిపిస్తుంది కదా, ఓన్లీ ఇంత మనే వాళ్ళే. ఆ కింద వేలు ఆల్రెడీ నారు పడ్డది, ఇక్కడ మీకు కనిపిస్తుంది కావచ్చు. కింది వేలు నారు పడ్డది, ఇది వేల ఇంత మందం ఉన్నది. ఇప్పుడు ఈ రెండు బత్తాల మందం అయితే ఇదంతా సరిపోద్ది అనుకుంటానా. ఒకవేళ 2 బత్తాలు సరిపోకున్నా కానీ ఇక్కడ మా పక్కన ఇంత ఒక 2 డబ్బాలు 3 డబ్బాలు అంత వెళ్తుంది. అది వీకస్ మళ్ళీ అయితే సెట్ అయిపోద్ది అనమాట. రేపటికి ఏ నాటికి ఏ లోళ్ళు ఉండకుండా మళ్ళీ వాళ్ళు వచ్చిన తర్వాత నారందకుంటే పెద్ద పంచాయతీ వాళ్ళతోటి. ఇప్పుడైతే మన పొలం దగ్గరికి వచ్చినాం. మొన్న కర్ర తగిలినాం కదా, ఇక్కడనే నారు ఉన్నది మన మీదోళ్ళది, అది తీసుకొని పోవాలని చెప్పినా కదా. కొంచెం ఆకలి అవుతుంది. నేను అన్నం అయితే పొద్దుగాల టిఫిన్ చేసిన, 9కి వెళ్ళి టిఫిన్ చేసిన అనుకుంటా. తర్వాత మళ్ళీ ఇప్పుడు టైం అయితే 3 అవుతుంది, కొంచెం గట్టిగానే మండుతుంది కడుపులో. ఇంటికి పోయి తినద్దాం అనుకున్నా కానీ మన డ్రైవర్కి టిఫిన్ తెచ్చిన మార్నింగ్, వాడు తినలే, ఇక్కడనే ఉన్నది. అంటే ఇక్కడ అంటే ఈ పొలం దగ్గర ఉంది, అక్కడ పొలం దగ్గర నేను టిఫిన్ అయితే వాడు ఇక్కడికి వచ్చి పెట్టిండు. ఇప్పుడు దాన్ని తినేసి మోం కట్టుకొని దాన్ని తినేసి మళ్ళీ ఆ పని చూసుకుందాం. ఇప్పుడైతే ఇక్కడ పొలం కాడ మొత్తం ఇంకొక 4 సంచులు అయినాయి. ఈ 4 సంచులు తీసుకొని పోతాం.
పోయిన తర్వాత ఇంకా ఒక దొయ్యల సగం వేసే ఉన్నది కదా, ఆ సగం దొయ్యాలు వేయాలన్నమాట. అందుకే ఇక 4 సంచులు తీసుకొని బండి మీద పెట్టుకొని పోవాలి. మీకు ఇది పోకుండా చూపెట్టరాదు, అందుకే నేను చూపెట్టట్లే. ఇప్పుడు ఆడికి పోయిన తర్వాత మళ్ళీ లేంగా వ్లాగ్ కంటిన్యూ చేస్తా. నారేసుడు అయితే అయిపోయింది. ఇప్పుడు పోయి ఇక ముఖం కాలు చేతులు కడుక్కొని ఇంటికి పోవాలి. ముఖం అయితే కడుక్కున్నా, ఇక పని అయిపోయిందని చెప్పినా కదా మీకు. ఒకసారి ఈ దొయ్యని చూపెట్టి నేను కూడా బండి దగ్గర పోతున్నా. బైక్ ఇలా మొత్తం డైరెక్ట్ ట్రాక్టర్ రింగ్ల బండి లెక్క అయింది. మీకు నేను ఫస్ట్ అయితే ఈ దొయ్యని చూపెడతా, బ్యాక్ క్యామ్లో చూడండి ఒకసారి. ఇగో ఈ దొయ్య మొత్తం నిండింది. ఈ దొయ్య కింది దొయ్య, దీనికి దగ్గర దగ్గర ఒక 20 డబ్బాల నారు పట్టినట్టున్నది. ఒక 10 డబ్బాలు ఇక్కడ, ఒక 10 కాదు, ఇక్కడ ఒక 12 డబ్బాలు ఇక్కడ పట్టింది. అక్కడ ఒక 6 సంచుల దాకా పట్టింది. అంటే ఒక 20 కంటే ఎక్కువ, 20 డబ్బాల కంటే ఎక్కువనే పట్టింది అనమాట. దూర తీరిపోయింది ఎకరా నారేసే వారికి. అంటే మా పొలంలో వండిన నారు ఇక్కడ ఎత్తి ఇంత పని ఉండకపో, కానీ ఇదేంటంటే మా దగ్గర వండిన నారు కాదు కదా, వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెచ్చే వరకు ఇంత టైం పట్టింది. మాకు కూడా ఏంటంటే ఈ మోసుడు మళ్ళీ పీకుడు, మనం పీకిన వల్ల వాళ్ళకి నాటు పెట్టాలి. ఈ అంత పెద్ద పంచాయతీ అయింది. అలా పొద్దుగాల అత్తి ఇద్దరే వీకిరంట, మా మమ్మీ ఉన్ను మా నాన్నమ్మ అయితే ఇంకొక మా ఇంటి పక్క వాళ్ళు ఇద్దరు వీకిరు. ఇంతకుముందు చెప్పిన నా బండి కూడా రింగుల బండి లెక్క అయిందని, ట్రాక్టర్ సారీ మన బైక్, ఈ బైక్ ఇది మొత్తం చూడు, బైక్ అయితే వేరే ఉన్నది, ఒక రేంజ్ అంటే ఒక రేంజ్లో ఉన్నది బైక్ అయితే. కూడా పనులు లెక్కనే ఇవ్వాల, అంటే మనం పనులం కాబట్టి పని చేసుకోవాలి, ఏదో అట్లా చూడకన్నా. ఈరోజు అయితే డే 2 నేను రికార్డ్ చేసే వ్లాగ్ అండి. అంటే నిన్నటి వ్లాగ్ సీక్వెల్ అన్నమాట. అంటే నిన్న మేము ఏం చేసినాం అంటే ఓన్లీ నారు వీకినాం, నారు వీకి మన దొయ్యలో వంచేసినాం అనమాట. ఇవాళ పొద్దుల కైకులు వచ్చారు, నాటు పెట్టారు. మరి రెండు దొయ్యలు అన్నా కదా, మళ్ళీ నాకు కొంచెం పని ఉండే, అందుకే ఒకసారి వచ్చి వెళ్ళిపోయినా కానీ వ్లాగ్ చేయలే. వాళ్ళు కైకిలోలు అయితే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చి వ్లాగ్ చేద్దామని చూస్తాను. అంటే వ్లాగ్ చేద్దాం అంటే నారు వల్ల మీకు చూపెడదామని వచ్చిన. ఇప్పుడు మీరు పోయినసారి ఉన్న ఫేస్ క్యామ్కు ఇప్పటికి ఫేస్ క్యామ్కు కొంచెం డిఫరెన్స్ ఉంటుంది, మీరే గమనించండి. ఎందుకంటే అప్పుడు 1080p 30 FPSలో రికార్డ్ చేసి ఉండే ఫ్రంట్ క్యామ్, ఇప్పుడైతే 4K 60 FPSలో రికార్డ్ చేస్తాను. అంటే బ్యాక్ క్యామ్ సేమ్ ఉండే, ఫ్రంట్ క్యామ్ కరెక్ట్ లేదు, అందుకే ఇట్లా మొబైల్తో బ్యాక్ క్యామ్తో రికార్డ్ చేస్తాను. ఇది కూడా ఒకసారి మీకు చూపెడతా. ఇంకో ఇదే చూడండి, వాళ్ళు ఇవాళ నాటు పెట్టారు, ఈ దొయ్య పెట్టారు, మళ్ళీ అక్కడ ఆ దొయ్య ఒకటి పెట్టారు. ఈ రెండు దొయ్యలు అయితే నాటు పెట్టారు. వాళ్ళ దగ్గర దగ్గర ఇవాళ ఇది ఎకరం అన్నమాట. 10 మంది అయితే వచ్చిర్రు. అంటే ఇంకొకరు మొత్తం 11 మందిని పిలిచినాం, ఒకరిని ఎక్కువనే పిలిచినాం, ఎందుకంటే నాటు తొందర అయిపోవాలి. అందుకే వాళ్ళు ఇప్పుడైతే టైం 3:30 అవుతుంది. వాళ్ళు పొద్దుగాల 10కి వచ్చారు, 3:30 వరకు వెళ్ళిపోయారు నాటు పెట్టుకొని. సరే మరి వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తా.